SV8 news Telugu ఛానల్కి స్వాగతం. గో బ్యాక్ మార్వాడి ఉద్యమం నేడు తెలంగాణ రాష్ట్ర బంద్. స్థానిక వ్యాపారులపై గుజరాత్, రాజస్థాన్ మార్వాడీలు దౌర్జన్యం చేస్తున్నారంటూ ఇవాళ తెలంగాణ బంద్కు ఓయూ జేఏసీ పిలుపునిచ్చారు. మార్వాడీలు వ్యతిరేకంగా ప్రజలు బంద్కు సహకరించాలని కోరారు. కాగా ఈ బంద్కు పలు జిల్లాల్లో వ్యాపారస్తులు, పలు సంఘ నాయకులు మద్దతు ఇచ్చారు. నల్గొండ, వరంగల్, మక్తల్, దేవరకొండ సహా షాపులు మూసివేస్తామన్నారు. తెలంగాణ క్రాంతి దళ్ అధ్యక్షులు పృథ్వీరాజ్ యాదవ్ ను అర్ధరాత్రి అక్రమ అరెస్టు చేశారు. మార్వాడీలకు కొమ్ము కాస్తున్న తెలంగాణ పోలీసులు తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం బాధకాలతో అరెస్టులు చేస్తున్నారు. తీవ్రంగా ఖండిస్తున్న తెలంగాణ వాదులు.
పూర్తి వివరాలు
అంత తెలియందే ఈ దాకా వస్తారు.
మాకు కావాలని చెప్తారు. అంటే మళ్ళీ మేము వచ్చినామా లేదా, డీటెయిల్ తీసుకున్నామా లేదా అని మా కోసం.
ఇప్పుడు దాకా వస్తాను, ఇప్పుడు దాకా వస్తారు టీవీ స్టూడియోలో.
ఇప్పుడు ఇంతకుముందే అంటే అట్లా వచ్చి ఒక ఇద్దరు చెప్తే నేను ఆఫ్ చేసి వస్తున్నా. నేను అయిపోయినాక కూడా ఆడనే కూర్చొని ఉన్నా. చంపుతారు కదా, అలా కూడా కావాలి కదా ఇప్పుడు దాన్ని.
గట్టి ఇస్తారు, గట్టిగా టీవీలో గట్టి.
ఆ? చాలా సఫర్ అవుతుంది భయ్, చాలా సఫర్ అవుతారు. మనం చెప్తే చేసేది కాదు కదా అది.
సారీ.
ఆ? Satyanarayana, Mucherla Satyanarayana, former minister.
డాడీ అన్న,
Okay, మా ఫాదర్
daddy అన్న.
ఇది ఏందన్నా, అంటే ఏమైనా సభ ఉందా?
సంగంమెడ సత్యనారాయణ. అయిపోయింది అది. మన రవీంద్ర భారతిలో అయింది, సీతకు వచ్చింది.
అన్న, మీది ఏజ్ అన్న? ఏజ్
ఏజ్ తెలుస్తలేదు అదే 40.
40 అని అయితే తెలుస్తలే.
ఆ?
సార్.
40 అని అయితే తెలుస్తలే.
ఎంత అనిపిస్తుంది?
ఓకే సార్,
ఒక 30 30.
32 అనిపిస్తుందా?
సార్.
అందుకే అడిగిన అన్న, మీది ఏమన్నా అంటే పోస్ట్ ఉందా?
జాబ్
ఆక్యుపేషన్ అంటే పోస్ట్,
నా ప్రెసిడెంట్ తెలంగాణ.
పార్టీలో ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఏ పార్టీ లేదు, ఆర్గనైజేషన్ అంతే. డాక్టర్ పృథ్వీరాజ్ రాసుకోరాదు, డాక్టర్ ఎస్ పృథ్వీరాజ్.
ఎవరేం చేసినా తొడతారు.
అన్న, ఫోన్ నెంబర్ ఒకటి చెప్పండి
ఎవరేం చేసినా తొడమని చేస్తారు.
అన్న. Phone number అన్న.
9394059999.
Okay అన్న, thank you.
Right, thank you. మీ అంత ఇక్కడేనా?
వీడియో రాని, ఆ వీడియో తీరా.
వీడియోనా
ఈజీ మళ్ళీ ఆడియో పెట్టి.
పెట్టకూడదు ఉద్దేశం. ఇప్పుడు నేనేం ఇప్పుడు సపోర్ట్ అంటే ఎందుకు నన్ను ఎందుకు ఈ రాత్రి పోలీస్ స్టేషన్ ఎందుకు పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు ఎందుకు పిలుస్తారు? మరి నేను ఏమంటున్నా, నేను ఇప్పటిదాకా గో బ్యాక్ అనే కాల్ కూడా ఇవ్వలే ఇక్కడ. బహుశా మీరు చూసిండ్రో లేదో నాకు తెలియదు. నేను ఇప్పటిదాకా ఎక్కడ గో బ్యాక్ కాల్ ఇవ్వలేదు. లాస్ట్ 2-3 డేస్ నుంచి ఆల్ ఛానల్స్ మాట్లాడుతున్నాము, తిరుగుతున్నాము, అన్ని తిరుగుతున్నా. ఎక్కడన్నా మీ వాళ్ళకి ఎవరైనా నేను గో బ్యాక్ అనే కాల్ అనేది ఎక్కడ ఉందా?
అది ఏం ఆధారం లేకుండా ఉట్టిగా అనవసరంగా ఎందుకు? లేదంటే పొద్దున్న లేచి నేను మళ్ళీ దండకం చదివినట్టు చదువుతుంటే మళ్ళీ వాళ్ళు జవాబు ఇచ్చుకోలేక ఇబ్బందిలో పడతారు. ఎందుకు? నేను చెప్తున్నా, ఇందాకనే చెప్తున్నా మీకు, లేనిదోటి ఉట్టిగా అనవసరంగా పెట్టారు. ఇప్పటికే పెట్టారు. ఇప్పటికే వాళ్ళు తాగుబోతులు 1000 2000 ఇస్తే తాగి పంటరని ఏమేమో మాటలు మాట్లాడుతారు వాళ్ళు. ఇవన్నీ కలిపి మళ్ళీ ఇదో పంచాయతీ ఎందుకు? దాంతోనే తలకాయ పట్టుకుంటారు వాళ్ళు ఇప్పటిదాకా. రజాకారులు అంటున్నారు వాళ్ళు, ఊంచింది తింటాను తిన్నారు అంటున్నారు వాళ్ళ సంఘాల ప్రెసిడెంట్లు, అవే మాట్లాడుతున్నారు. మళ్ళీ దాంట్లో ఇదొకటి యాడా దానికి అని కాల్ ఇచ్చిన అనుకో, తీసుకపోతే ఎస్ మీకు ఎస్ నేను కాల్ ఇచ్చిన, మీరు నేను ఇచ్చిన కాబట్టి ఒక పలానా దగ్గర మీరు మాట్లాడారు అన్నప్పుడు దానికి చలో మీరు మీ డ్యూటీ మీరు చేస్తారు, నేను కూడా అప్పుడు ఆబ్జెక్షన్ చేయ కదా. నేను ఏం దాంట్లో ఏం రోల్ లేనప్పుడు మీరు అనవసరంగా ఇప్పుడు ఈ రాత్రి నన్ను రమ్మనుడు ఏంది అనేది నాకు తెలుస్తుంది అంతే. అది మీరే మాట్లాడండి, మీరు మాట్లాడండి, యా ప్లీజ్ మాట్లాడండి. మీ వాళ్ళు కావాలంటే కూర్చుంటారు. యా చెప్పండి ఒకసారి ప్లీజ్. రైట్, ఓకే రండి బ్రదర్, కూర్చోండి లోపల బయట నిలబడి.
నిజమా? మా తెలియదు సార్ రూలు మాకు చెప్తలేరు. ఓకే సార్, డన్ సార్. కూర్చోండి, మధ్య వచ్చి. Okay sir, done sir. No no. బండి తీసి వెనకొచ్చు. ఓకే.